ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు తండ్రి. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చి కాపాడినారు. దయగలిగిన దేవా, ప్రతి అపాయం నుండి, ఆటంకం నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత దోషులంగా నడుచుకున్నప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి, మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, కొనియాడి పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఆపత్కాలమందు మేము మొరపెట్టినప్పుడు మమ్మను రక్షించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, దీనుల దరిద్రుల ప్రార్థనలకు చెవియొగ్గి ఉత్తరమిచ్చే దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భక్తుల ప్రాణమును కాపాడుచున్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సేవకుని ప్రాణమును సంతోషింపజేయు దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గల దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థనలకు చెవియొగ్గి మా మనవుల ధ్వని ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నాకు ఉత్తరమిచ్చు దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ఆపత్కాలమందు మేము మొరపెట్టినప్పుడు మమ్మను రక్షించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, నీవు మహాత్యం గల వాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్య కార్యములు చెయ్యు దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే అద్వితీయ దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాతాళము అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు దయా దాక్షిణ్యములు గల దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా సత్యములతో నిండిన వాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా, నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తట్టు తిరిగి నన్ను కరుణించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు రక్షణ కర్తవగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, నీవే నా ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేటకాని ఉరిలో నుండి నన్ను విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అనారోగ్య స్థితిని ముట్టి బాగు చేశావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సజీవునిగా కాపాడిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమును చూచే కృపనిచ్చిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ సమయమున మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన ఆపదలన్నిటి నుండి మమ్మను తప్పించి విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాతాను శోధనల నుండి మమ్మను రక్షించిన పరమ తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే శక్తిగల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున, కష్టకాలమున, నా శ్రమ దినమున నాకు తోడయ్యుండి నాకు సహాయం చేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించి మా జీవితంలో అద్భుత కార్యాన్ని చేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మమ్మును ఆదరించే ఆదరణకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు వాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించినారు తండ్రి. అయ్యా, బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించారు దేవా, అత్యధికంగా ఆశీర్వదించారు తండ్రి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఆత్మీయంగా మమ్మును బలపరచండి దేవా. ఆత్మ కార్యాలు యందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారమైన జీవితాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన భద్రత, క్షేమాన్ని అనుగ్రహించండి. వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. కృప చూపించండి తండ్రి. అలాగే దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని కూడా మీరు సఫలపరచండి దేవా. రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరితో మీరుండండి దేవా. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరే ఈ దినమున ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యముల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఇతర దేశాలకు, రాష్ట్రాలకు, పట్టణాలకు, గ్రామాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా ప్రియుల ప్రయత్నాలను, పనులను మీరు సఫలపరచండి దేవా. కావలసిన జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. నీ బిడ్డల్ని మీరే అత్యధికంగా ఆశీర్వదించమని, ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతల ఫలములు పొందుకునేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డలు స్కూల్స్ కి, ఆట స్థలాలకు, ఇతర స్థలాలకు వెళ్తూ వస్తుండగా క్షేమాన్నివ్వండి దేవా. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి అయ్యా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ రీతిగా బిడ్డలందరినీ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డలందరినీ మీరు భద్రపరచండి తండ్రి. ఎంతో మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరికైతే సంతానం లేక బాధపడుచున్నారో అట్టి భార్య భర్తలు వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా ఎందరైతే అబార్షన్స్ అయి బాధపడుచున్నారో, కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డల్ని ఓదార్చండి దేవా. మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన గర్భఫలాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి. ఈ దినమున గృహ నిర్మాణం స్టార్ట్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయా రకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తుండగా మీరే వారికి తోడయుండి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఇండ్లు అమ్మాలని కొనాలని, స్థలాలు, భూములు, ఇతర ప్రాపర్టీస్, వస్తువులు, వాహనాలు అమ్మాలని కొనాలని ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు సఫలపరచండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలనుకుంటున్నారు దేవా. దయచేసి వారి కోరికను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే ప్రవ్వా సకాలంలో వారికి పాస్పోర్ట్ వీసా వచ్చేలాగున, ఆర్థికంగా సహాయం అందించబడేలాగున మీరే కృప చూపించమని, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా సమస్యలను, శ్రమలను, శోధనలను బట్టి, కష్టాలు నష్టాలను బట్టి పడిపోయిన స్థితిలో ఉంటున్నారో, కృంగిపోతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు పైకి లేవనెత్తండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిమిగా, మీ సహవాసంలో నమ్మకంగా కొనసాగిపోయే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డలకు తోడై ఉండండి దేవా. ప్రతి పాపం నుండి, బానిసత్వం నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు ప్రతి బిడ్డ మీ మాటలను, మీ వాక్యాన్ని అంగీకరించి విశ్వసించి వాటి ప్రకారం జీవించే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా గడిచిన దినమున నీ బిడ్డలైన వారందరి పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ఈ దినమును కూడా బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టం వచ్చి అప్పుల పాలైన బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా మీరెవరికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవ క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. అలాగే ఈ దినమున నూతనంగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రిటైర్ అయిన ప్రతి బిడ్డను మీరు పోషించండి. కుటుంబాలను భద్రపరచమని, అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఫారెన్లో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో సిటిజన్షిప్ పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పొట్టకూటి కోసం ఇతర రాష్ట్రాలకు, దేశాలకు వెళ్లి బానిసత్వంలో బందీలుగా బ్రతుకుతున్నారు దేవా. చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, పాపపు కోరికలు, వ్యర్థమైన వాటిని ఆశిస్తూ అయ్యా ఎంతో మరి పాపంలో పడిపోయే వారిగా ఉంటున్నారు. త్రాగుడు, సినిమాలు, సిగరెట్లు, చెడు తిరుగుళ్ళు, ఇలా ప్రతి బానిసత్వం నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి కుటుంబంలో బిడ్డలందరూ రక్షణ పొందునట్లుగా మీరే కృప చూపించండి దేవా. భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోడబుట్టిన వారు, ఇలా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి మీ సన్నిధిలో చేరి నిత్యము మీ యందు ఆనందించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, ప్రియులైన వారు కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగిన సహాయం చెయ్యండి. వారి కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే పేదరికంలో, దారిద్రతలో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య కలహాలు, గొడవలు, విభేదాలు తొలగించండి దేవా. అయ్యా, పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి తండ్రి. తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని ప్రేమించే వారిగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా చేరి కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, ఆస్తుల వివాదాలను బట్టి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారికి సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రియులైన వారు ఎక్కడికైతే వెళ్తున్నారో, ఏ పనులనైతే ప్రారంభించబోతున్నారో వాటన్నిటిలో మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ భద్రపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఏ ఒక్కరిమి కూడా సాతాను చేతిలో, శత్రువుల చేతిలో, విరోధుల చేతిలో పడకుండా మేమంతా మీ చేతిలో క్షేమంగా ఉండే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా హృదయాన్ని భయాలతో, చింతలతో, భారాలతో, వ్యతిరేకమైన వాటితో మేము నింపుకోకుండా మా హృదయమంతా మీ మాటలతో, మీ వాక్యంతో నింపుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దుఃఖకరమైన పరిస్థితిని సంతోషకరంగా మార్చండి దేవా. మా జీవితంలో మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతో బాధపడుచు ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగించుకుంటున్నాం తండ్రి. వారి గృహాలను, వారి కుటుంబాలను దీవించండి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నమ్మదగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వస్తున్న మేలులు, ఉపకారములను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవాది దేవుడు మీ అందరికీ తోడయ్యుండి తన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించి మిమ్మును కాచి కాపాడి భద్రపరచునుగాక. God bless you.